పసుపు పచ్చని కారం. ఏంటి కారం పచ్చగా ఎందుకుంటుంది, పసుపు కదా అనుకుంటున్నారా? నిజమండి బాబు. ఇప్పుడు పచ్చని కారం మిరపకాయలు సైతం ఏలూరు ఏజెన్సీ వేలేరుపాడులో పండుతున్నాయి. వేలేరుపాడు మండలం నడిమిగుమ్మి గ్రామానికి చెందిన రైతు బుడిపిటి విక్రమ్ వీటిని పండిస్తున్నారు. ఈయన తన 5 ఎకరాల పొలంలో ఒక ఎకరంలో పసుపు పచ్చ మిర్చి వేస్తే మరో 4 ఎకరాల్లో ఎర్రని మిర్చి పండిస్తున్నారు. దీంతో పసుపు ఎరుపు కలిసిన ఈ పొలం ఏలూరు ఏజెన్సీకి కొత్త అందాన్ని తెచ్చిపెట్టింది. సాధారణంగా చేలో పసుపు పచ్చని బంతిపూలు విరబూస్తే చూడముచ్చటగా ఉంటుంది కదా. మిరపచేను కోతకు వచ్చిన సమయంలో పండు మిరపకాయలతో కొమ్మలు భారంగా ఒరిగితే వాటి ఎరుపు రంగు, చెట్టు ఆకుల పచ్చదనంతో మిరపతోటలు అందంగా కనిపిస్తాయి. మార్కెట్లో క్యాప్సికం మిర్చి రకంలో ఇలా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు చూసుంటారు. కానీ సాధారణ మిరపలను ప్రత్యేకంగా పసుపు రంగుతో పండే మిరప ఇప్పుడు ఇతర రైతులను సైతం ఆకట్టుకుంటోంది. గుంటూరు నుంచి తెచ్చిన యూవీ నరింగ F1 hybrid chilli విత్తనాలను జల్లి అలా నారు వేసిన ఎకరం పసుపు మిరప చేనుకు 1.15 లక్షల వరకు పెట్టుబడి పెట్టగా 25 క్వింటాల దిగుబడి వచ్చినట్లుగా రైతు చెబుతున్నారు. గుంటూరు మార్కెట్లో ఈ ఏడాది క్వింటా ధర 40,000 వరకు ఉండగా గత ఏడాది 60,000 వరకు పలికిందన్నారు రైతులు. పసుపు రంగు మిరపను ప్రత్యేకంగా విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఆహార పదార్థాల తయారీలో రంగు ప్రత్యేకంగా కనిపించేందుకు ఈ తరహా మిర్చిని వాడుతున్నారు. మరోవైపు స్నాక్స్లో గార్నిష్ ఐటెంగా కూడా ఈ మిర్చి వినియోగంలో ఉంది.
ఎరుపు మిర్చితో పోల్చుకుంటే ఎల్లో మిర్చి, పసుపు మిర్చికి తెగులు కూడా చాలా తక్కువ, ఫెర్టిలైజర్స్ కూడా తక్కువ. దాని మీద చాలా ఇది బాగుంది, ఎటువంటి తెగుళ్ళు లేవు. ఖాతా విషయంలో కూడా దాని మీద ఇది 2% బాగుంది. అందువల్ల వేసాను. దానికంటే ఇది అధిక ధర పలుకుతుండటంతో ఎకరన్నర విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది. ఎకరానికి వచ్చేసి ఖర్చు కూడా కొంచెం 1,00,000 రూపాయల వరకు ఖర్చు అయింది. అయితే బాగానే ఉంది. మార్కెట్లో కూడా ఇది మంచి రేటు పలుకుతుంది కాబట్టి నేను ఈ ఎల్లో మిర్చి నారింగ గోల్డ్ అనే రకం విత్తనం ఎంచుకోవడం జరిగింది. రైతులు, నా తోటి రైతులు కూడా వచ్చే సంవత్సరాలలో ఇటువంటి విత్తనాలను ఎంచుకొని వ్యవసాయం చేస్తే బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుంది.